హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఈ pattulanga జాకెట్ని ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేశానో చూపిస్తున్నాను అనమాట. ఇదైతే purepattulanga cloth అనమాట. మెటీరియల్ చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు, టూ హండ్రెడ్కి ఇచ్చారు, ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్. దీనికైతే లైనింగ్ లంగాకి వన్ మీటర్ ఈ విధంగా ఫస్ట్ హాఫ్కి కట్ చేస్తున్నాను, ఎందుకంటే చిన్నపిల్లలదే కదా, పైగా ఫిల్ట్ వేసాక కొంచెం తగ్గుతుంది. ఇదేమో లంగ్ బ్లౌజ్కి లైనింగ్ అనమాట. బ్లౌజ్ వచ్చి పింక్ కలర్ ఇచ్చారు. సో బ్లౌజ్ ఏ విధంగా తీసుకుంటున్నాను అనేది కొలతలు చూపిస్తున్నాను. Four and half inches shoulder width. ఇది ఫోర్ ఫోల్డ్స్ చేశానండి. రెండు ఇంచులు, రెండు కన్నా తక్కువ పెట్టాను, రెండు రెండు కన్నా ఒక్క పావు ఇంచు తక్కువ పెట్టాను. రెండున్నర ఇంచులు పొడవు పెట్టాను. ఇది బ్యాక్ అండ్ ఫ్రంట్ నెక్కి ఫస్ట్ ఇలా గీసాను. ఫ్రంట్ నెక్ ఇంకొంచెం కింద కట్ చేశానులేండి. Four and half inches shoulder and arm hole down పెట్టాను. ఇక్కడ మొత్తం పొడవు వచ్చేసేసి ట్వెల్వ్ ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే చిన్న పిల్లలదే కాబట్టి. ఇది జీరో సైజు అంటే స్టార్టింగ్ సైజ్ Langa jacket అనమాట మెటీరియల్. అందుకని పన్నెండు ఇంచులు పెట్టి ఒక హాఫ్ ఇంచ్ మటుకు ఈ విధంగా క్రాస్ తీసాను. ఇక వెడల్పు వచ్చేసి ఇక్కడ ఎంత ఉందో క్లాత్ అంతా పెట్టేసేస్తున్నాను. కానీ ఈ మటుకు చెస్ట్ లూజ్ మటుకు ఒక సెవెన్ ఇంచెస్ అలాగ మార్క్ చేశాను అనమాట. ఇక మిగతాదంతా ఖర్చులోకి ఉంచేసేస్తున్నాను, ఎందుకంటే పెరిగే పిల్లలే కదా, లూజ్గానే ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇంకా ఆర్మ్ హోలు అలానే నెక్ రౌండ్ మొత్తం గీసేస్తున్నాను అనమాట. ఇక్కడ రౌండ్ నెక్కే గీసేసానండి. తర్వాత కొంచెం ఫ్రంట్ నెక్కి మోడల్ పెట్టినప్పుడు కొంచెం కిందకి దించాను, ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి కొంచెం తేడా తెలియాలని. ఇది మరీ పైకి ఉంటుంది అన్న ఉద్దేశంతో ఒక్క హాఫ్ ఇంచ్ కిందకి జరిపి ఒక రౌండ్ మార్క్ చేశాను అనమాట. ఇంతేనండి బ్లౌజు మార్కింగ్. ఇప్పుడు కట్ చేసేస్తున్నాను దీని ప్రకారము. ఇది లైనింగ్ మాత్రమే. ఇలాగా రౌండ్ కట్ చేసేసుకోవాలి. ఇక్కడ లంగాకి టూ మీటర్స్ ఫ్యాబ్రిక్ అండి అది. దానికి మనం ఫిల్ట్ వేసేపాటికి క్లాత్ లోపలికి ఒక త్రీ ఇంచెస్ పైనే పోతుందన్నమాట, త్రీ త్రీ సిక్స్ ఇంచెస్. పైగా ఎక్కువ క్లాత్ మనం లంగాకి లైనింగ్ వేసిన పిల్లలకి గాలాడదు, I mean బరువు అనమాట. ఇప్పుడు మీటర్ క్లాత్ వేస్తేనే బరువుగా ఉంది చాలాను. సో వాళ్ళ కంఫర్ట్ కూడా మనం చూడాలి.
ఇది ఇదనమాట. ఇక్కడ ఓపెన్ చేస్తే మీకు చాలా వెడల్పుగా అనిపించవచ్చు, కానీ డార్స్ వేసి పక్కన సైడ్ జాయింట్లు వేసాక అంత అనిపించదండి. మీరు ఫస్ట్ పిక్లో చూసారు కదా. ఇప్పుడు వన్ సైడ్ బాడీ కట్ చే వన్ సైడ్ బ్లౌజ్ కట్ చేస్తాం. ఇప్పుడు ఇంకొక సైడ్ బాడీ కట్ చేస్తున్నాను. బాడీకి వచ్చేసి పొడవు nine and half inch or nine inches ఎంతో కొంత మనం పెట్టుకోవచ్చు, ఎందుకంటే లంగా లోపల ఉంటుంది కాబట్టి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెట్టాను నేను. ఇది లంగాకి అటాచ్ చేస్తాను అనమాట. Shoulder width four and half inches పెట్టాను. నెక్ విడ్త్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాను. ఎందుకంటే టూ ఇంచెస్ పెట్టుకోవచ్చు, టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఇక్కడ పొడవు కూడా మన ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఒకటే కొంచెం పొడవే పెట్టేశాను, ఎందుకంటే బ్లౌజ్ నెక్ కన్నా ఇది కొంచెం డీప్ ఉండాలి. Arm hole four and half inches పెట్టేశాను. సేమ్ యాస్టీస్ ఇటువైపు క్రాస్ తీసాను అనమాట బాడీకి. ఇంతేనండి బాడీ కటింగ్. చిన్నపిల్లలకి బొందులు కన్నా ఇలా బాడీలు కట్ చేస్తే ఈజీగా ఉంటుంది వాళ్ళు వేసుకోవటానికి, గాలి కూడా బాగా వేస్తుంది అనమాట. ఇలా ఇలా కట్ చేసేసిన తర్వాత ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తాను అనమాట. ఆర్మ్ హోల్స్ మొత్తము నెక్ మొత్తం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా స్టిచ్ చేసేసేయచ్చు బాడీ అయితే. సైడ్ ఇంత ఇంత ఉన్నాయి కానీ నేను తర్వాత కుట్టినా కట్ చేశాను. ఇంకా మొత్తం కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బాడీను లంగా I mean బాడీను బ్లౌజు. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ప్యూర్ పట్టు, మీకు చూస్తే తెలుస్తుంది అనమాట ఎంత బాగుందంటే కలర్ కాంబినేషన్. నాకు కుట్టేటప్పుడు నేను ఒక చీర కొనుక్కుంటే బాగుండేది ఇట్లాంటిది అనుకున్నాను అనమాట. ఇప్పుడు లంగా ఇది లంగాను జాకెట్ సపరేట్ చేసేసాక ఈ Langa జాకెట్ క్లాత్ ఎక్కడా కూడా కొంచెం కూడా క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా నేను ఇలా ఫోల్డ్ చేశాను హాఫ్కి. ఈ విధంగా పట్టు బ్లౌజుకి ఒకవైపు ఇచ్చాడు బార్డరు, ఒకవైపు బార్డర్ ఇచ్చాడు కాబట్టి దాన్ని కింద వైపు వేసి ఇలా ఫోర్ ఫోల్డ్స్ వేసి ఫస్ట్ లంగా బ్లౌజ్ అనేది కట్ చేస్తాను అనమాట. ఇది జీరో సైజ్ కాబట్టి బ్లౌజ్ ఎంత ఇవ్వడండి, చాలా తక్కువే ఇచ్చాడు. క్లాత్ అయితే వన్ మీటర్ కన్నా తక్కువే ఉంది చెప్పాలంటే. ఇగోండి ఇక్కడ కట్ చేస్తున్నాను కదా, దీన్ని ఒక టూ ఇంచెస్ పైకి ఫోల్డ్ చేసి కట్ చేస్తున్నాను. కింద కుచ్చులు పెట్టాను కదా, సో ఆ క్లాత్ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి నేను ఎక్కడా కూడా ఇంత క్లాత్ కూడా వేస్ట్ చేయలేదు. నెక్స్ట్ దగ్గర ఆర్మ్ హోల్ దగ్గర క్లాత్ కూడా నేను ఉక్స్ పట్టి కాజా పట్టికి వాడాను అనమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్ మీద ఒక టూ ఇంచెస్ తక్కువగానే క్లాత్ కట్ చేస్తున్నానండి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నెక్ అయితే కట్ చేయట్లేదు, నెక్ తర్వాత కుట్టినాక కట్ చేస్తాను. ఇప్పుడైతే ఆర్మ్ హోల్ కట్ చేసేస్తున్నాను అనమాట. ఇది ఫోర్ ఫోల్డ్స్ మీద కట్ చేస్తున్నాను బ్లౌజ్ అనేది, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇదైతే బార్డర్ ఇంత బార్డర్ వచ్చింది కాబట్టి ఇది హాఫ్కి ఫోల్డ్ చేశానండి బ్లౌజ్ పీస్.
మొత్తం బార్డర్ కట్ చేసేసి ఫ్రిల్స్కి వచ్చేసేసి జరీ ఉన్నది, ఎక్కువ జరీ ఉన్నది ఉంచుతున్నాను. హ్యాండ్స్కి నెక్కి ఈ కింద డిజైన్ ఉంది చూసారా నెమళ్ళు, అది సపరేట్ చేసేస్తున్నాను అనమాట. నేను మొత్తం ఫినిష్ అయిన పిక్లో అయితే మీరు చూడొచ్చు. ఇదైతే మిగిలిన బ్లౌజ్ పీస్లో మిగిలిన పీసెస్ అనమాట ఇవి. పైన బాడీ కట్ చేయగా, I mean blouse cut చేయగా ఇవి మిగిలినవి. వీటిల్ని ఈ టూ పీసెస్ని ఈ విధంగా హాఫ్కి ఫోల్డ్ చేసేసి, ఇదేమో హ్యాండ్స్, ఈ కింద ఉన్న క్లాత్ ఏమో ఫ్రిల్స్ కింద కట్ చేస్తున్నాను అనమాట. మన హ్యాండ్స్ కరెక్ట్గా సరిపోతాయా లేదా అన్నట్టు చూస్తున్నాను. ఇదైతే ఫ్రిల్స్కి పెట్టేస్తున్నాను. బ్యాక్ సైడ్ అయితే ఫ్రిల్స్కి, ఫ్రంట్ సైడ్ ఫ్రిల్స్కి ఏమో ఈ గోల్డ్ కలర్ జరీ ఏమో ఉంచానమాట. ఇది మొత్తము బార్డర్కి, బార్డర్ మొత్తం ఇదిగోండి ఇంతే వెడల్పు, కరెక్ట్గా ఉందా సరిపోతుందా లేదా అన్నది చూస్తున్నాను అనమాట. ఎంత బా బార్డర్ వెడల్పు అయితే ఉందో అది చూస్తున్నాను. సో ఇప్పుడు దీన్ని హాఫ్ హాఫ్ కింద కట్ చేసేస్తున్నాను. ఈ కింద వైపు ఉన్నది నెక్ చుట్టూ వేసాం కదా, అది బాగా వచ్చింది. ఫస్ట్ చాలా ఇసుకిచ్చింది నెక్ వేసేటప్పుడు అయితే, అది వీడియోలో ఉంది చూడండి, అక్కడ స్కిప్ చేయకుండా చూడండి మీకు అవసరం అనుకుంటే. pattulanga జాకెట్ ఒకసారి ఆల్రెడీ స్టిచ్ చేశానండి ఇలానే. ఆ బ్లౌజ్ ఆ బ్లౌజు లంగా నాకు అసలు ఇలా కుట్టాలి ఇలా కుట్టాలి ప్రాసెస్ తెలియదు, కుట్టుకుంటూ వెళ్ళిపోయాను. అదైతే చాలా బాగా వచ్చింది. దాని కాస్ట్ కూడా five thousand five hundred five thou five thousand అబోనే చెప్పారు ఆంటీ. అది బాగా కుట్టానని చెప్పి మళ్ళీ ఇది కూడా నేను కూడా వెళ్ళాను షాప్కి. సెలెక్షన్ అయితే నేను సెలెక్ట్ చేశాను ఇది బాగుంటుందని, ఇది తీసుకొని మళ్ళీ స్టిచ్ చేయమని ఇచ్చారనమాట. సో ఇది ఫ్రిల్స్ బుట్ట చేతులు పెట్టడానికి ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసి పెట్టేస్తున్నాను. ఉన్న దాంట్లో పొడవు టూ ఇంచెస్ కిందకి అలా డౌన్ పెట్టుకొని ఇక్కడ నుంచి హ్యాండ్ అయితే కర్వ్ తీసాను. ఇదంతా ఫ్రిల్స్ పెట్టడానికి అనమాట. మరి పెద్ద అయినా పెద్ద పొడగైనా బాగోదు. కింద ఆల్రెడీ బార్డర్ వేసాను కాబట్టి ఇది పెట్టి పెట్టినట్టు ఫ్రిల్స్ పెట్టి హ్యాండ్ అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఉన్న క్లాత్ ఇది, క్లాత్ని వేస్ట్ చేయకుండా స్టిచ్ చేశాను. ఏది కూడా ఇంత ముక్క కూడా వేస్ట్ చేయలేదు. ఇదిగోండి హ్యాండ్స్ అయితే ఈ విధంగా వచ్చినాయి అనమాట. దీని కింద ఈ బార్డర్ అటాచ్ చేస్తాను అనమాట, సరిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతున్నాను. ఫస్ట్ బాడీ స్టిచ్ చేస్తున్నానండి. బాడీకి ఏంటంటే లోపల లంగా కింద బ్లౌజ్ కింద ఉంటుంది కాబట్టి నెక్స్ట్ కింద రెండు కిందకే కట్ చేశాను. ఇక్కడ కొంచెం ఎక్కువ వెడల్పు అయిపోయిందని కొంచెం కట్ చేశాను, మరి అంత వెడల్పు అవసరం లేదనిపించింది ఓపెన్ చేశాక. ఫస్ట్ షోల్డర్స్ జాయింట్ చేసేస్తున్నానండి. ఒక షోల్డర్ మాత్రమే జాయింట్ చేశాను. తర్వాత ఒక షోల్డర్ దగ్గర నుంచి ఈ నెక్ ఇలా మొత్తము కూడా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసాను. ఫస్ట్ ఆర్మ్ హోల్ స్టిచ్ చేశాను. తర్వాత నెక్ లోపల కూడా ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకోవటమే. ఇదిగోండి ఒక షోల్డర్ జాయింట్ చేశాం కాబట్టి ఆర్మ్ హోల్ ఒకటి, నెక్ మొత్తం ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను. తర్వాత ఇంకో వైపు కూడా షోల్డర్ జాయింట్ చేసేసి షోల్డర్లో ఇంకొక వైపు కూడా మొత్తము కూడా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకోవచ్చు.
ఇంకా నాలుగు వైపులా ఇలా ఫోల్డ్ చేసి షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గర నుంచి డార్స్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి షోల్డర్ మిడ్ పాయింట్లో ఇలా ఫోల్డ్ చేసి డార్స్ అయితే వేసుకోవాలి. ఫోర్ సైడ్స్ వేసుకోవాలి, ఫ్రంట్ బ్యాక్ నాలుగు వస్తాయండి డార్స్. ఇలా మొత్తము కూడా వేసుకున్నాక బాడీ ఒక వన్ సైడ్ జాయింట్ చేసేస్తున్నాను. వన్ సైడ్ ఒక రెండు స్టిచ్లు జాయింట్ చేసేస్తున్నాను. సో ఇప్పటి వరకు బాడీ స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేసేసాను. ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ అనమాట. ఫస్ట్ ఈ బ్లౌజ్ అయితే బ్యాక్ పార్ట్ నెక్ ఈ విధంగా ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు జాయింట్ చేసేస్తున్నాను. మెయినింగ్ మంచి వైపు ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇక్కడ పైన అటాచ్మెంట్ ఉంది, దీన్ని కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ బ్యాక్ సైడ్ నెక్ ఉంటుంది కదా, దీన్ని మంచి వైపు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి ఫస్ట్ అటాచ్ చేసేస్తున్నాను. నెక్స్ ఎక్కడా కూడా నేను కట్ చేయలేదని చెప్పాను కదా, దీని ప్రకారము నెక్ అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను లైట్ వేస్తే వీడియో కనిపించట్లేదు, లైట్ వేయకపోతుంటే నాకు కనిపించట్లేదు. సో చాలా ఇబ్బంది పట్టాను అనమాట వీడియో తీయడానికి. సో లోలో పెట్టేసేసి లైట్ లైట్ మోడు వీడియో తీశాను. ఇక్కడ ఈ నెక్ అనేది కట్ చేసేస్తున్నాను. అంతా కష్టపడి అంత బాధపడి ఎందుకమ్మా వీడియో తీయడం అనుకుంటారేమో, బట్ ఒకటి కుట్టాక సాటిస్ఫాక్షన్ అయ్యి బాగుందని చెప్పి ఇంకొకటి ఇచ్చారంటే నాకు గుర్తుగా ఉండాలి కదా నేను ఎలా కుట్టాను. సో వ్యూస్ వస్తే వచ్చినాయి, రాకపోతే రాకపోయినాయి. నేను మటుకు వీడియోస్ అయితే కంటిన్యూగా పోస్ట్ చేస్తూనే ఉన్నాను ఫోర్ ఇయర్స్ నుంచి, not one or two కాదు, ఫోర్ ఇయర్స్ నుంచి అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. సో ఇక్కడ నెక్ కుట్టేయడం తిప్పి కుట్టడం అర్థమైంది కదా. నెక్ కుట్టేసిన తర్వాత నేను డార్స్ అయితే వేస్తున్నాను బ్యాక్ సైడ్. డార్స్ మటుకు కంపల్సరీ అండి బ్లౌజ్, చిన్నపిల్లల బ్లౌజులకి అదే అందం అన్నమాట పిల్లలకి. ఇక్కడ నేను ఫ్రిల్స్ మటుకు క్లాత్ కట్ చేయలేదండి, ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఇక్కడ చూస్తే. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసేసి ఈ విధంగా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి ఇలా కర్వ్ వచ్చే విధంగా
మార్క్ చేస్తున్నాను. మార్క్ చేసి దీని మీద ఫస్ట్ ఒక కుట్ట అనేది వేస్తున్నాను. ఇలా కుట్ అటాచ్ చేసేసిన తర్వాత కట్ చేస్తున్నాను. ఇక్కడ కొర కొరవ షేప్ వచ్చే విధంగా కొంచెం పాదం పైకి లేపి సూది లోపల నుంచి ఇలా మా స్టిచ్ చేసేసాను అనమాట. ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. లోపల నెక్ పీస్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసేస్తున్నాను.
ఇప్పుడు దీన్ని రివర్స్ చేసేసి ఇందాక బ్యాక్ నెక్ ఎలాగైతేనే కట్ చేసి స్టిచ్ చేసామో ఇన్నర్ లోపల చిన్న చిన్నగా టక్స్ పెట్టేసేసి రివర్స్ చేసేసేస్తాను. ఇప్పుడు నీట్గా వచ్చేస్తుంది. దీనిపైన నేను బార్డర్ స్టిచ్ చేశాను అనమాట. ఇలా రివర్స్ చేసేస్తున్నాను. ఇలా రివర్స్ చేసేసిన తర్వాత దీనిపైన ఒక కుట్టు వేయొచ్చు, కానీ బార్డర్ ఎలాగో కుడతామని చెప్పేసి నేను స్టిచ్ అయితే వేయట్లేదు. బ్యాక్ నెక్ అయితే వేసాను. ఇప్పుడు దీని మీద నేను బార్డర్ పెట్టి స్టిచ్ చేస్తున్నాను. ఇదిగోండి బార్డరు ఎంతైతే ఒక వీలు ఉంటుందో, ఎంతైతే ఇక్కడ యూటిలైజ్ చేస్తామో అంతవరకు నేను స్టిచ్ చేసి మిగిలింది హ్యాండ్స్కి జాయింట్ చేశాను అనమాట. ఇక్కడ ఇక్కడ చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేశాను. ఇక్కడ నెక్ చుట్టూ పెట్టడానికి ఇది కొంచెం క్లాత్ అనేది స్టిఫ్గా ఉంది, పట్టు క్లాత్ కదండి, అందుకని కొంచెం డౌన్కి పెట్టేసేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ ఈ కర్వ్స్ దగ్గర కొంచెం ఈ ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను ఈ విధంగా అనమాట. ఇక్కడ కూడా చిన్న ఫ్రిల్ పెడుతున్నాను. ఎక్కడైతే వంపులు తిరుగుతాయో అక్కడ చిన్నగా ఇలా ఫ్రిల్ పెట్టుకుంటే క్లాత్ అనేది ఇలా తిరుగుతుంది అనమాట, ఎటు కావాల్సి వస్తే అటు. దానికోసమే ఈ ఫ్రిల్స్ అనమాట. ఇలాగ ఫ్రిల్ పెట్టుకుంటే ఈజీగా ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది కొంచెం పట్టు ఫ్యాబ్రిక్ అవటం వల్ల స్టిఫ్గా ఉందండి. ఇలా ఫ్రిల్స్ పెడితే నెక్ షేప్ వస్తుంది. ఇప్పుడు క్లాత్ మిగిలిన క్లాత్ కట్ చేసేస్తున్నాను. ఇది హ్యాండ్స్కి సరిపోయిందా లేదా అని చూస్తున్నాను అనమాట. హ్యాండ్స్కి కనుక సరిపోకపోతే ఇది తీసేద్దాం అనుకున్నాను, బట్ సరిపోవచ్చు చిన్నపిల్లే కాబట్టి. ఇప్పుడు ఇటువైపు కూడా ఇలాగా ఎక్కడైతే ఫ్రిల్స్ పెట్టామో అటు సైడ్ చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఫ్రీగా ఉంటుంది, మరీ స్టిఫ్గా లేకుండా. ఇప్పుడు ఇటు సైడ్ ఈ క్లాత్ని కూడా ఇలా ఫోల్డ్ చేసేసి చుట్టూతూ స్టిచ్ చేసుకొని వచ్చేయటమే. మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఈ నెక్కి ఎలా వేసాను అనేది. నెక్ దగ్గర ఏమైనా స్టిచ్చింగ్ చేద్దామంటే వద్దన్నది ఆంటీ, చిన్నపిల్ల కదా మనకు గుచ్చుకుంటాయి అన్నట్టు. సో అందుకని నేను ఈ బార్డరే వేసేసాను అనమాట ఈ విధంగాను.
ఇప్పుడు front neck back neck stitching అయిపోయింది. ఇక్కడ ఆర్మ్ హోల్స్ కూడా జాయింట్ చేసేసేయాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కూడాను నీట్గాను కదలకుండాను. ఇదిగోండి, ఇది మొత్తం రెండు వైపులా జాయింట్ చేసేసాక ఇప్పుడు ఫ్రిల్స్ పెడుతున్నానండి. ఫ్రిల్స్ కోసం కట్ చేసుకున్న క్లాత్ ఉంది కదా, దీనికి హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా, దాన్ని కట్ చేసుకొని చిన్నగా ఇది మిడిల్లో వచ్చే విధంగా ఈ విధంగా అరేంజ్ చేసుకొని ఇక్కడ ఫస్ట్ నుంచి చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసేసుకోవటమే. ఇక్కడ మనం ఖర్చులో క్లాత్ ఎంతవరకు వెళ్తుందో చూసుకొని అక్కడ వరకు ఫ్రిల్స్ లేకుండా నార్మల్గా స్టిచ్ చేసేసుకోవాలి. నార్మల్గా స్టిచ్ చేసేసిన తర్వాత యువతల నుంచి చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ మొత్తం స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ దారం కట్టర్ ఉంటుంది కదా, దాంతో ట్రై ఇలాగా ఈజీగా ఇలాగా కుచ్చు పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. పర్లేదు, not bad వచ్చినాయి. దీంతో పెట్టినంతసేపు పెట్టాను. ఇక మరీ చిన్నగా బాగోదని చెప్పి ఇంక చేతితో స్టిచ్ చేసేస్తాను అనమాట. చిన్నగా పెట్టేసేసి ఫ్రిల్స్ మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవాలి కదా, క్లాత్ కరెక్ట్గా హాఫ్కి హాఫ్కి మార్చేసుకున్నాం కదా, ఎగుడు దిగుడు రాకుండా నీట్గా ఇలా కుచ్చులు పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. కింద లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉందండి, మెయిన్ ఫ్యాబ్రిక్ లేదు. Main fabric two inches short cut చేసాము. కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా మొత్తం అంతా కూడా ఫ్రిల్స్ ఈ విధంగా పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఫ్రంట్ పార్ట్కి కుచ్చు వస్తుంది, ఫ్రంట్ పార్ట్కి జరీ కుచ్చు వస్తుంది, బ్యాక్ పార్ట్కి బ్లా బ్లౌజ్ పీస్లో క్లాత్ మాత్రమే వస్తుందన్నమాట. ఆ విధంగా మనం కట్ చేసాం కాబట్టి అలా వస్తుంది. పట్టు క్లాత్ అనేది ఎక్కడా కూడా వేస్ట్ చేయలేదు నేను. ఈ పెద్ద బార్డర్ని టూ పీసెస్ కింద కట్ చేసి ఒక పీస్ వచ్చి ఇక్కడ కుచ్చు పెడుతున్నాను, ఇంకో పీస్ వచ్చి నెక్కకేసాను కదండి, నెక్కకేసిన మిగిలిన పార్ట్ హ్యాండ్స్ రెండు హ్యాండ్స్కి వచ్చేటట్టు వేసాను అనమాట. ఇక్కడ మొత్తం ఫ్రిల్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్కే అటాచ్ చేస్తున్నాను, లైనింగ్ కాదు, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అటాచ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఫ్రంట్ ఇక్కడ ఖర్చులోకి వెళ్తుంది కాబట్టి అక్కడను ఇక్కడ కొంచెం క్లాత్ అనేది వదిలేసాను అనమాట. అక్కడ కుచ్చులు పెట్టకుండా మిడిల్లోనే పెట్టేటట్టు పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ కింద వైపున కొంచెం క్లాత్ అనేది ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి, ఎందుకంటే కట్ చేసాం కాబట్టి, లేకపోతే దారపోగులు అనేది ఊడిపోతూ ఉంటాయి. ఇది మొత్తం సరి చేసుకుని ఒకసారి ఐరన్ చేసుకుంటే ఈ ఫ్రిల్స్ ఈ విధంగానే ఉంటాయి అన్నమాట. అలానే ఇక్కడ గుచ్చుకోకుండా ఉంటుందండి. ఇక్కడ దీనిపైన ఇలా స్టిచ్ చేస్తే చూస్తున్నారు కదా, ఇక్కడ అనేది ఎక్కడా కూడా మన ఖర్చు కానీ దారపోగు కానీ బయటకు కనబడదు. అలానే బేబీస్కి వేసినా గుచ్చుకోదు. దీనిపైన ఒక స్టిచ్ వేస్తే లేకకుండా ఉంటుందన్నమాట, ఇలాగ ఎత్తుగాను. ఇప్పుడు దీనిపైన నేను కుచ్చుల మీద ఒక స్టిచ్ అనేది వేసాను. తర్వాత ఈ ఈ కింద వైపు కూడా ఫోల్డ్ చేసి అనేది స్టిచ్ చేసాను. ఈ ఇలాగా మనం ఎంత అందంగా ఇలా ఫోల్డ్ చేసి ఐరన్ చేస్తే అంత బాగుంటుంది. ఇదిగోండి కింద వైపు ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను, ఎందుకంటే దారపోగులు అనేది లేసిపోతున్నాయి అందుకని. ఇలాగా స్టిచ్ చేసేసిన తర్వాత షోల్డర్స్ జాయింట్ చేస్తున్నాను. ఇలా షోల్డర్స్ రెండు డబల్ స్టిచ్ తోటి జాయింట్ చేసేసిన తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేయాలి. హ్యాండ్స్కి కుచ్చు పెట్టాను కదా, మీకు మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. చిన్నపిల్లలకి కుట్టడం అంటే మాటలు కాదు, పెద్దోళ్ళకంటే సైజ్ ప్రకారం స్టిచ్ చేసేయచ్చు, బట్ చిన్నపిల్లలకి కొంచెం క్రియేటివ్గా స్టిచ్ చేసేయాలి, మనం వేస్తే అందం రావాలి. ఇదిగోండి ఇది హ్యాండ్స్కి బోర్డర్, హ్యాండ్స్ క్లాత్. ఒక క్లాత్ తీసేసి ఈ విధంగా పెట్టేసేసి హాఫ్కి కుచ్చు పెడుతున్నాను, వన్ సైడ్ కుచ్చు పెడుతున్నాను అనమాట. ఎన్ని కుచ్చులు రాలేదండి, నాలుగు కుచ్చులే వచ్చినాయి.
ఈ హ్యాండ్స్కి అయితే లైనింగ్ వేయలేదు, బాడీకి దీనికి ఉంది కాబట్టి హ్యాండ్ లైనింగ్ మరి గాలి వేయాలి కదా, అందుకని చెప్పి పిల్లలకి హ్యాండ్స్కి అయితే నేను లైనింగ్ అయితే వేయలేదు. నాలుగు కుచ్చులు వచ్చినాయి. నాలుగు కుచ్చులు వచ్చాక ఇలా హ్యాండ్ని జాయింట్ చేస్తాను అనమాట. ఇక్కడ చిన్నగా పెట్టాను అంతేను, కరువు తిరగట్లేదని హ్యాండ్ ఈ విధంగా జాయింట్ చేసేసేయాలి. వన్ సైడ్ జాయింట్ చేసేసిన తర్వాత ఇటు సైడ్ ఇటు నుంచి జాయింట్ చేసుకొని రావాలన్నమాట. అంటే మనకి క్లాత్ అనేది ఇక్కడ మిగిలిన క్లాతే కుచ్చును అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాలుగు కుచ్చులు వచ్చినాయి కదా, అన్నీ ఒకవైపే పెట్టానండి. కుచ్చులు అటు సైడు ఇటు సైడు పెట్టట్లేదు, ఎందుకంటే కింద వైపు రివర్స్ పెట్టాలి కాబట్టి మీకు చూస్తే అర్థమవుతుంది. ఇలాగ మొత్తము కూడా కుచ్చు పెట్టేసేసుకున్న తర్వాత ఇక్కడ క్లాత్ అనేది అటాచ్ చేసేస్తున్నాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కుచ్చు పెట్టి నేను ఇలా పట్టి చేతితో పట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీని మీద కుట్టు వేస్తున్నాను. ఇప్పుడు కుచ్చు పెట్టడం కంప్లీట్ అయిపోయింది, హ్యాండ్ జాయింట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కింద వైపు ఏం చేస్తున్నానంటే దీనికి అటువైపు పెట్టాం కదా, ఇప్పుడు మన వైపు ఈ కుచ్చుల్ని ఇటు సైడ్ పెడుతున్నాను అనమాట. ఇలాగా ఈ విధంగా అటాచ్ చేసుకో, ఈ విధంగా పెట్టుకోవాలి కుచ్చు అనేది. పైన ఎన్ని కుచ్చులు ఉంటే అన్ని కుచ్చులు పెట్టి ఒక్కొక్కటి ఎగస్ట్రా పెట్టాను, అటు ఒకటి ఇటు ఒకటి పెట్టాను. ఎందుకంటే కింద సైడ్ ఎక్కువ క్లాత్ ఉంది కదా, అందుకని చెప్పేసేసి కట్ చేయటం ఎందుకని చెప్పేసేసి ఎక్కువ క్లాత్ ఎక్కువ కుచ్చులు పెట్టాను. కుచ్చులు పెట్టేసిన తర్వాత ఈ మిగిలిన పట్టు ఫ్యాబ్రిక్ హాఫ్కి కరెక్ట్గా హాఫ్కి కట్ చేసేసి ఇలాగ జాయింట్ చేసేసాను అనమాట. ఇది బ్లౌజ్ హ్యాండ్ మొత్తానికి సరిపోలేదండి, కొంచెం అటు ఇటు మిగిలింది క్లాత్ అయితే. ఇప్పుడు జాయింట్ చేసేసిన తర్వాత ఈ కుచ్చు మీద ఇందాక నేను స్టిచ్ అనేది వేయలేదు, వేద్దాం అనుకున్నాను కానీ వేయలేదు. సో ఇప్పుడు అటాచ్ చేసేసాను ఒకవైపు, అందుకని చెప్పి ఇక్కడ ఒక కుట్టు అనేది వేస్తున్నాను. నేను ప్రతిదీ షూట్ చేశానండి, ఏ పాయింట్ మిస్ అవ్వలేదు. ఇప్పుడు ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి నీట్గా ఉంటుంది. లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా ఈ కింద వైపు ఫోల్డ్ చేయలేదన్నమాట, అది కూడా ఫోల్డ్ చేస్తున్నాను, ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత ఇప్పుడు వన్ సైడ్ జాయింట్ చేస్తాను, ఇంకొక సైడ్ జాయింట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మొత్తము జాయింట్ చేయట్లేదు, సగం వరకే జాయింట్ చేస్తున్నాను. ఎందుకంటే బ్యాక్ వైపు మనం కుచ్చు పెట్టుకోవాలి, ఫ్రంట్ వైపే కుచ్చు పెట్టాను. ఇప్పుడు రెండు వైపులా జాయింట్ అయిపోయింది కాబట్టి ఇలా రివర్స్ చేసేసి ఇంకా ఉక్స్ పట్టి కాజా పట్టి ఉందండి, పైనుంచి వేస్తే కుదరదు కదా, చే మళ్ళీ తలకాయ పడుతుందో పడుతుందో అని చెప్పేసేసి మళ్ళీ నేను ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేశాను అనమాట. ఇక్కడ ఒకే కుట్టు వేసాను కాబట్టి మీకు ఇలా కనిపిస్తుంది. మళ్ళీ నేను కుట్లు అనేది తర్వాత లాస్ట్లో కుట్టాను అనమాట. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా హాఫ్కి
ఇలా తీసుకొని నెక్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని హాఫ్కి ఫోల్డ్ ఇలా కట్ చేసేస్తున్నాను. కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు కుచ్చు క్లాత్ ఉంది కదా, ఆ కుచ్చు క్లాత్ ఇక్కడ వేస్తున్నాను అనమాట. ఆ కుచ్చు క్లాత్ ఆల్రెడీ కింద వైపు నేను స్టిచ్ చేసానండి, ఫోల్డ్ చేసి. ఇది ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కుచ్చుకి బ్యాక్ పార్ట్ కుచ్చుకి కొంచెం అటు ఇటుగా ఉందన్నమాట. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ తేడా ఉందన్నమాట. ఫ్రంట్ పార్ట్ కుచ్చు కొంచెం పొడవు ఉంది బ్యాక్ పార్ట్ కుచ్చు మీద. ఇక్కడ ఈ పార్ట్ నుంచి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా కుచ్చు పెట్టామో అలాగా కుచ్చు పెట్టేసేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి కుచ్చు పెట్టేసేసుకున్న తర్వాత కుచ్చు పెట్టేశాక మళ్ళీ దీని మీద కూడా ఒక స్టిచ్ వేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. మనం లైనింగ్కి అటాచ్ చేయలేదు, మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసాం కాబట్టి దీన్ని కింద కానీ దీని మీద ఒక స్టిచ్ వేసేసాను అనమాట. రెండిటికిను రెండు వైపులా స్టిచ్ కుచ్చులు అయితే వేసేసాను. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి వేస్తున్నాను. ఇక్కడ చెప్పాను కదండి, మెడ ముక్కలు ఆర్మ్ హోల్లో కట్ చేసిన ముక్కలు నేను వేస్ట్ చేయకుండా ఉక్స్ పట్టి కాజా పట్టి వేసాను. రెండు సపరేట్ చేసేసుకొని మధ్యలోకి అటాచ్ చేశాను. కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇదేను ఉక్స్ పట్టి కాజా పట్టికి క్లాత్. ఇక్కడ నేను ఫస్ట్ కాజా పట్టి వేస్తున్నానండి. ఇది కొంచెం వెడల్పుగానే ఉంది, నేను తర్వాత కట్ చేశాను. ఫస్ట్ కాజా పట్టి వేస్తున్నాను అనమాట. ఇదిగోండి రెండు వైపులా కుట్టేశాను కదా, కొంచెం పైన కిందను కొంచెం ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట ఈ క్లాత్ని. అసలు కుట్టడానికి ఎంత కంఫర్ట్గా ఉందంటే ఈ క్లాత్ ఫ్యాబ్రిక్ పట్టు ఫ్యాబ్రిక్ కదా, చెప్పిన మాట ఎక్కడ ఫోల్డ్ చేస్తే అక్కడ అసలు జరగకుండా చక్కగా ఉందన్నమాట. బాగుంది క్లాత్ కూడా, కుట్టబుద్ధి అయిందనమాట. కొన్ని కొన్ని క్లాత్లు కుడుతుంటే బో అనిపిస్తుంది అనమాట, జారిపోతాయి. కానీ ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. పిండి కొద్దీ రొట్టె అంటారు కదా, అలానే డబ్బులు కొద్దీ బట్టలు కూడా అనమాట. ఇలాగా ఫస్ట్ అటాచ్ చేసేసాను. అటాచ్ చేసేసిన తర్వాత ఇది చాలా ఎక్కువే ఉంది, సో ఉక్స్ పట్టి కూడా సరిపోతుంది అన్నట్టు ఫస్ట్ ఫోల్డ్ చేసి చూసుకుంటున్నాను. ఎక్కువ అయిపోతుంది కాబట్టి కొంచెం కట్ చేశాను, సరిపడా ఉంచుకొని ఈ క్లాత్ని నేను ఉక్స్ పట్టీకి వేసాను. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి దీన్ని లోపలికి ఫోల్డ్ చేసేసి దీనిపైన ఒక కుట్టు వేసాను అనమాట. దీనిపైన ఒక కుట్టు వేసేసి పక్కన ఇంకో కుట్టు వేస్తే కాజా పట్టి రెడీ అయిపోతుంది. కాజా పట్టి ఎప్పుడు కూడా నెక్ వైపు నుంచి వేయాలి, ఉక్స్ పట్టి నడుము వైపు నుంచి వేయాలన్నమాట. బ్లౌజెస్కైనా దేనికైనా అంతేను. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది కాజా పట్టి వేయటము. ఇక్కడ కొంచెం ఎగుడు దిగుడు ఉన్నట్టుంది, అందుకని కొంచెం ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేస్తున్నాను. మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఉక్స్ పట్టి కూడా అటాచ్ చేసేసాను. అటాచ్ చేసేసి ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను అనమాట. చూడండి మొత్తం కంప్లీట్ అయిపోయి ఇది నెక్ వైపు నుంచి వేస్తున్నాను అనమాట రెండో కుట్టు. ఇందాక కాజా పట్టీకి కుచ్చుల వైపు నుంచి వేసాను, అబ్జర్వ్ చేసి ఉంటే తెలుస్తుంది.
మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా జాయింట్ చేసేస్తున్నాను కింద వరకును. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కుచ్చులకి బ్యాక్ పార్ట్ కుచ్చులకి దగ్గర దగ్గర ఒక హా వన్ ఇంచ్ దాకా, వన్ ఇంచ్ కన్నా తక్కువే డెఫ్ట్ తేడా అయితే ఉందన్నమాట. తర్వాత దీని పక్కన రెండు మూడు కుట్లు కుచ్చులు అయితే వేసాను, కుట్లు అయితే వేసాను. ఇదిగోండి కంప్లీట్గా బ్లౌజ్ లుక్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్. మీకు గనక అర్థమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే. ఇదనమాట బ్లౌజ్ ఓవరాల్ లుక్. చాలా టైం పట్టిందండి కుట్టడానికి, ఎందుకంటే కుచ్చులు హ్యాండ్స్కి కుచ్చులు, ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కుచ్చులు కదా. ఇంకా లంగాకి వచ్చాము. ఈ లంగాకి ఏంటంటే కరెక్ట్గా హాఫ్కి ఫోల్డ్ చేశానండి లంగాని. హాఫ్కి ఫోల్డ్ చేసి ఫిల్ట్ పెడితే ఎక్కడ వరకు వస్తుంది అనేది ఫస్ట్ చూశాను. కరెక్ట్గా ఎక్కడ వరకు వచ్చిందండి. సో సరిపోయింది అనిపించింది నాకు. ఇక్కడ వరకు కరెక్ట్గా రావాలి అనుకున్నాను, కరెక్ట్గా అక్కడికే వచ్చింది. కరెక్ట్గా హాఫ్కి ఫోల్డ్ చేశాను లంగాని. ఎక్కువ కట్ అటు ఇటు ఎగుడు దిగుడు అయితే ఫోల్డ్ చేయలేదు. ఇలా ఫోల్డ్ చేస్తే ఏమైందంటే ఇక్కడ మడత అనేది పడింది. సో ఇదేదో బాగుంది అన్నట్టు మొత్తము కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని కొంచెం ప్రెస్ చేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఇలా ప్రెస్ చేసి వెళ్ళటం వలన ఏమైందంటే ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ అనేది మనకి ఈజీగా వచ్చేసింది. సో ఈ ఫోల్డింగ్ మీద ఇటు తిప్పేసేసి దీని మీద ఒక స్టిచ్ వేసేసాను. అప్పుడు ఫిల్ట్ వేయటం కంప్లీట్ అయిపోయింది. దగ్గర దగ్గర ఇది త్రీ ఇయర్స్ వరకు ఉపయోగపడుతుంది. ఇది వన్ ఇయర్ బేబీకి pattulanga క్లాత్ ఇమ్మంటే ఇచ్చారనమాట. ఈ మగ్గాలు కూడా చిన్న మగ్గాల మీద నేస్తారు, అందుకనే ఇంత కాస్ట్ అనమాట పట్టులంగాని. ఇక్కడ మొత్తము కూడా ఈ మడత ఫోల్డ్ చేసి పెట్టాను కదా, మడత ప్రకారం కుట్టుకుంటూ వెళ్ళిపోయాను. ఫిల్ట్ వేయటం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీనికి లైనింగ్ అటాచ్ చేసేస్తున్నాను. లైనింగ్ ఫస్ట్ ఫస్ట్ నేను హాఫ్కి కట్ చేశాను కదండి, సో దాన్ని ఫస్ట్ లంగాకి మే లై లైనింగ్ అటాచ్ చేసేసాను. రెండు అటాచ్ చేసేసిన తర్వాత ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. కరెక్ట్గా ఇలాగా స్ట్రైట్గా ఈ బార్డర్స్ అయితే ఉన్నాయి కదా, ఈ పైకి వచ్చే విధంగా ఇలాగ ఒక్కొక్కొక్కటి వన్ ఇంచ్ వన్ ఇంచ్ తేడాతోటి నేనేం కొలత పెట్టలేదు, జస్ట్ ఉజ్జాయింపుగా ఈ విధంగా కుచ్చు అయితే పెట్టుకుని వెళ్ళిపోయాను. అసలు లంగా అయితే నాకు ఎంత నచ్చిందంటే చిన్న పిల్లకి భలే అనిపించింది. కలర్ కాంబినేషన్ కానీ ఈ పట్టు ఫ్యాబ్రిక్ కానీ ముద్దొచ్చిందనమాట pattulanga. ఇక్కడ లైనింగ్ సరి చేసుకుంటూ నేను కుచ్చు అయితే పెట్టానండి, పెట్టుకుంటూ వెళ్ళిపోయాను ఈ విధంగా అన్నమాట. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత దీనికి బాడీని అటాచ్ చేస్తున్నాను. ఈ బాడీ వచ్చేసి ఎంత ఉంది, వన్ సైడ్ మనం ఖర్చులతో ఇలా పెట్టుకున్నాం కదా, ఇటు సైడ్ ఖర్చు పెట్టినా కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ అయిపోతే కొంచెం కట్ చేసినట్టున్నాను, కట్ చేశాను లేదో కట్ చేశాను అనుకుంటా, కొంచెం కట్ చేశాను.
ఇప్పుడు వన్ సైడ్ నుంచి జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇదిగోండి, ఇక్కడైతే ఇంత కొంచెం యువతలకే పెట్టేసేసి స్టిచ్ చేశాను, ఎక్కువ అయింది, అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది అన్నట్టు ఉంచేసాను అనమాట. ఖర్చు ఇటు సైడ్ ఒక వన్ ఇంచ్ పైన ఖర్చు పెట్టాను కదా. నేను ఒక త్రీ ఇయర్స్ వరకు ఉపయోగపడేటట్టు ఈ ఫ్యా ఈ Langa jacket అయితే ఖర్చులతో ఒక కుట్టాను అనమాట. పొడవు ఫిల్ట్ అయితే విప్పుకోవచ్చు. అలానే కొంచెం బొద్దుగా అయితే ఆడపిల్లలు కదండి, ఫ్రిల్ ఈ ఖర్చులు అయితే ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. బాడీ Langa jacket అంటారా, ఫ్రిల్స్ వచ్చినాయి కాబట్టి బాగానే ఉంటుంది లుక్, అంతే పొడవు ఉంటే బాగుంటుంది. ఇక్కడ రెండు సార్లు అటాచ్ చేశాను అనమాట, రెండు కుట్లు వేసాను. వేసిన తర్వాత ఇలా నాలుగు పొరలు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని అటాచ్ చేసేసాను మొత్తము కూడాను. లంగా స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. చూడండి, ఇక్కడ ఫిల్ట్ కూడా కరెక్ట్గా ఉందో కరెక్ట్గా వచ్చిందనమాట, ఎగుడు దిగుడు అనేది లేకుండా ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. లంగా ఫినిష్ అయిన తర్వాత చూడండి, ఇదైతే బాడీ లంగా అనమాట, బాడీ అటాచ్ చేసిన లంగా ఎంత బాగుందో చూడటానికి. తర్వాత దీనికి బ్లౌజ్ కూడా పెట్టాను. బ్లౌజ్ పెట్టినాక లుక్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఎంత ముద్దుగా ఉందంటే Langa jacket చాలా బాగుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే అర్థమైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి.